ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం కంబదూరు మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కరణం రామ్మోహన్ చౌదరి పిలుపునిచ్చారు. మండల కన్వీనర్ శివన్న, క్లస్టర్ ఇన్ఛార్జ్ తిమ్మనాయుడు, మాజీ సర్పంచ్ శ్రీరాములు, అల్మినేని లక్ష్మీనారాయణ, దండ వెంకటేశులు, ఆవుల తిప్పేస్వామి సమావేశంలో నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి ఈ ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలిపించాలని కోరారు. రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కరణం రామ్మోహన్ చౌదరి.
గారు సురేంద్రబాబు గారి పౌరత్వం మీటింగ్ ఏర్పాటు చేసినాం. నేను మీ గురించి చెప్తాను, రోజు కార్యక్రమాలు పెట్టుకోకండి. గ్రామాల్లో ఇప్పుడు మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఎవరి బూత్లో వాళ్ళ మెజార్టీ రావాలి. ఇప్పుడు నేను కూడా చెప్పొచ్చు, నా బూత్లో వెయ్యి వస్తుంది, రెండు వేలు వస్తుంది, కంబదూరు మండలం ఆరు వేలు మెజార్టీ వస్తుందని. ఇదంతా షోకుతో రాజకీయాలు కాదు. నాయకులంతా ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, లీడర్లు ఉన్నారు, ప్రముఖ నాయకులు ఉన్నారు. అందరూ ఎవరి బూతుల్లో ఎంత మెజార్టీ వస్తే, సురేంద్రబాబు గారు చెప్పారు, ఎవరు హైయెస్ట్ మెజార్టీ వస్తే ఒక రేషియో పెట్టుకొని ఆ రేషియో వచ్చిన వాళ్ళందరికీ బహుమానాలు ఇస్తానన్నాడు ఆయన. ఇంకా ఒక లిమిట్ అండి. ఈరోజు యాభై నలభై రూపాయలు ఎక్కించుకున్నాడు ఒక రిక్షాకి. ఆ రోజు బూతుల్లో మెజార్టీ వస్తే ఆ మెజార్టీ వచ్చిన వాళ్ళందరికీ ఒక పెట్టుకొని లిమిట్ వాళ్ళందరికీ బహుమానాలు ఇస్తానని చెప్తున్నాడు. అంటే మన మీద ఎంత ఒత్తిడి ఉంది, మన మీద ఎంత బాధ్యత ఉందో అది కూడా తెలుసుకోవాలి. మనం ఏదో చెప్తాంటాం, నా ఊర్లో నాకు ఐదు వందల ఓట్లు ఉన్నాయి, ఆరు వందల ఓట్లు ఉన్నాయి, నేను చెప్తాను ఈయన ఈ రాజ్యం నాది, రాజు నేను అంటున్నారు. కానీ రాజ్యాలు పోయినాయి, రాజులు పోయినారు, ఇంట్లో కూడా నీ అంతలో పోయినారు. కానీ నీ బూత్లో ఎంత మెజార్టీ వచ్చింది అదే నేను చెప్పినా, శివన్న చెప్పినా, శ్రీరాములు చెప్పినా, వెంకటేశ్వర చెప్పినా, ఎవరి బూతుల్లో వాళ్ళ మెజార్టీ వచ్చినప్పుడే గ్రామాల్లో మనం ఎంతవరకు పనిచేసినాం, పార్టీ మీద ఎంత అభిమానం ఉంది, అమిలినేని సురేంద్రబాబు గారికి ఏ విధంగా కష్టపడినామనేది మాత్రం సభాముఖంగా తెలియజేస్తూ కష్టపడి గారికి మంచి మెజార్టీ గెలిపిస్తారని ఆశిస్తూ ఇప్పుడు మన అల్లుడు తేజ గారు రెండు నిమిషాలు మాట్లాడతారు, అందరూ పరిచయం చేస్తారు. ఎనిమిది వేల యాభై రెండు ఓట్లు ఉన్నాయి, యాభై నాలుగు బూతులు ఉన్నాయి. ప్రతి బూతుకు కొత్తగా ఇప్పుడు మన తేజ గారు చెప్తున్నారు ఇరవై మంది ఎక్స్పర్ట్స్ కావాలని. ఆ ఇరవై మందిలో ఒక బూత్ చేసినప్పుడు అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి. అందులో మరీ ముఖ్యంగా సెల్ ఆపరేట్ చేసే వాళ్ళకి ఉండాలి, అంతో ఇంతో ఎడ్యుకేషన్ ఉండాలి. దీంట్లో ఎవరివి నా వర్గానికి, నా మనిషికి, నా కులానికి అనేది కాదు. ఇది పని చేయాలి. అక్కడ పని చేస్తే ఒక వ్యక్తికి పది పది రూపాయలు పార్టీ ఇస్తుంది, పది రూపాయలు క్యాండిడేట్ అదనంగా ఇస్తానని చెప్పారు. అంటే ఒక అభ్యర్థి ఒక అప్లికేషన్ చేస్తే నవీన్ వచ్చి కూర్చోమని రెండు నిమిషాలు మాట్లాడదండి. నలభై రూపాయలు ఇస్తామంటున్నారు అభ్యర్థి గారు. అంటే ఒక్క అప్లికేషన్ ఫిల్అప్ చేస్తే దాన్ని ఎంటర్ చేస్తే యాభై రూపాయలు వస్తుంది. అంటే దీంట్లో టెక్నికల్గా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. గ్రామాలకు వెళ్ళినప్పుడు ఓటీపీ చెప్పాలా, ఓటీపీ చెప్పాలంటే నేను ఫేస్ చేసేదే చెప్తున్నా. ఇక్కడ మెడికల్ షాప్ దగ్గరికి పోయి అక్కడ చేయించేదానికి పోతే ఒక సామాన్య మనిషికి ఓటీపీ చెప్పాలంటే నా దగ్గర కరెన్సీ లేదు సార్, కరెన్సీ ఏపీ అంటారు. ఒక చోట నెట్ పనిచేయదు, ఒక చోట ఛార్జింగ్ ఉండదు. ఒక అంటే ఎన్ని సమస్యలు క్షేత్రస్థాయిలో ఉన్నాయో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకు జరగలేదు? కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో జరిగింది, రూరల్ ఏరియాస్లో జరగలేదనే కారణం డిఫరెన్స్ అదే. పనికి పోయింటాడు, అతని దగ్గర ఛార్జింగ్ ఉండదు, అతని దగ్గర కరెన్సీ ఉండదు, ఉన్న ఓటీపీ చెప్పే స్థితి లేదు. అంటే మా మామూలుగా ఫోన్ రిసీవ్ చేసుకుంటాడు, ఫోన్ చేస్తాడు.